నమస్తే, Swaraj News కు స్వాగతం. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం మాదిరిపురం చెక్ పోస్ట్ వద్ద రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాహనాన్ని తనిఖీ చేశారు. హైదరసాయిపేటలో ఓ కార్యక్రమంలో పాల్గొనేందుకు వస్తున్న మంత్రి వాహనాన్ని ఎన్నికల అధికారులు చెక్ చేశారు. తనిఖీ అధికారులకు ఈయన పూర్తిగా సహకరించారు. తనిఖీలో ఎలాంటి నగదు లభించలేదు. అనంతరం శ్రీనివాసరెడ్డి హైదరసాయిపేటలో లింగ బసవేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మీరు చెప్పండి సార్, మీరు కనపండి సార్, సార్ మీరు కనపండి.
Okay okay done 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 done.
ఏ రాజు డార్లింగ్, ఏం సంగతి? నెట్టేస్తాను
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికాయ త్రయంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ.
భయ్యా. ఓకే అండి.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
శతానందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
భవిష్యత్ తరాలకు నీళ్లిద్దాం. రోజంతా ఎన్నో లీటర్ల నీళ్లు వేస్ట్ చేస్తాం. నీళ్లు సేవ్ చేద్దామన్నప్పుడు ఆలోచన చేస్తాం. మళ్ళా గట్లనే నీళ్ల వాడకం. వాట్సాప్లో స్టేటస్లకు చెప్పే సామెతలకు పొంతనలేదు. సమాజంలోని పౌరునిగా నీ బాధ్యతను గుర్తెరుగు. నిన్న బెంగుళూరు, రేపు ఇంకో సిటీ, ఎల్లుండి మన సిటీయో మన ఊరో కావచ్చు. మారండి. జల సంపద నిలువల కోసం నడుం బిగిద్దాం. లక్షల రూపాయలు పెట్టి కట్టే కొత్త ఇంటికి ఇంకుడు గుంతలు నిర్మిద్దాం. ఇయాల్టి నుండే అనవసర నీటి వినియోగాన్ని ఆపేద్దాం. భవిష్యత్ తరాలకు నీటిని నిల్వ ఉంచిన వాళ్లమవుదాం. చుక్కా చుక్కా కలిస్తే సముద్రమైనట్లు ఇక నుండి ప్రతి నీటి బొట్టును ఒడిసిపడదాం. సమాజహితం కోరే Swaraj News, దేశ భవిత సంకల్పం కోసం అడుగులు.